హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుమ్మడి గింజలతో లడ్డు ఎలా చేయాలో చూద్దాము. ఈ లడ్డు రోజుకొకటి తింటే చాలు, చాలా హెల్తీగా ఉంటారు. కావాల్సినవి కొబ్బరి, carrot, గుమ్మడి గింజలు. ఫస్ట్ కళాయి పెట్టుకొని గుమ్మడి గింజలు లో ఫ్లేమ్లో ఒక నెయ్యి వేసుకొని, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని లో ఫ్లేమ్లో వేగించుకోవాలి. వేగినాక అదే కళాయిలో కొబ్బరి కూడా నెయ్యి వేసి వేగించుకోవాలి. ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది లడ్డు. తర్వాత తీసి పక్కన పెట్టుకొని carrot కూడా అలానే వేగించుకోవాలి. క్యారెట్కి కొంచెం ఎక్కువ నెయ్యి వేస్తే బాగుంటాయి. అలానే వేగించుకొని లో ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో వేగించుకున్నాక చూపించే విధంగా వేగించుకోవాలి. తర్వాత పావు కిలో బెల్లం తీసుకున్నాను, ఒక గ్లాస్ నీళ్లు తీసుకున్నాను. గ్లాస్ అయితే సరిపోతాయి. గ్లాస్ నీళ్ళు తీసుకొని బెల్లం కరిగేలాగా మరగబెట్టుకోవాలి. పాకం వచ్చేలాగా మరగబెట్టుకోవాలి లో ఫ్లేమ్లో. గిన్నెలో ఇలా వస్తేనే లడ్డు వస్తుంది బాగా. నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం పాకం వేస్తే లడ్డులాగా రావాలి, అప్పుడే లడ్లు బాగా వస్తాయి. దాంట్లో తురుము పెట్టుకున్న ఎగించుకున్నవి కొబ్బరి, carrot, ఇందాక గుమ్మడి గింజలు వేగించుకున్నాం కదా, దాన్ని మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టుకున్నాక దీంట్లో వేయాలి. జల్లించుకొని వేసినాక బాగా పాకంలో ఉడకనివ్వాలి. తర్వాత ఈ లోపల మనం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసి ఇట్లా రాసుకొని ఉంచుకోవాలి. తర్వాత దగ్గరకు అయినాక పైన ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుందాము. ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది లడ్డు. తర్వాత ప్లేట్లో వేసుకొని ఇలా మొత్తం వేసుకుందాము. చూపించే విధంగా వేసుకున్నాక కావాలంటే మీరు జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ అయినా కానీ గోరువెచ్చగున్నప్పుడు లడ్లు చేసుకోవడమే. చేతికి నెయ్యి రాసుకొని లడ్లు చేసుకోవాలి. అయిపోయింది. రోజుకు ఒక లడ్డు తింటే చాలు, ఏం అవసరం లేదు. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో కలర్ఫుల్గా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.